అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఇవాళ హాయ్ కూడా చెప్పకుండా చక్కగా తినేసి కూర్చొని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవాళ మా ఇంట్లో Chickencurry. అదేంటి Kaarthikamasam లో మీరు చికెన్ కూడా తింటారా అని అడుగుతారా? చూడండి, చికెనా కాదా? దీన్ని చూసిన ఎవరైనా సరే 100% ఇది చికెన్ అని అంటారు. కాదు కాదు, 200% చికెన్ అనే అంటారు. అవునో కాదో మీరే చూసి చెప్పండి. దీని టెక్స్చరే కాదండి, ఆల్మోస్ట్ దీని టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఈ మాసంలో Chickencurry miss అవుతున్న వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ అని చెప్పచ్చు. ముందైతే ఈ వెజ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, బిర్యానీ స్పైసెస్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా వేగనిస్తూ ఉండాలి. ఇవి వేగేలోపు మనం చికెన్ కాని చికెన్ని రెడీ చేసుకోవాలి కదా. అసలు ఆ చికెన్ కాని చికెన్ ఏంటి, ఈ కర్రీ ఎలా చేసాము అనేది పూర్తిగా వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు కర్రీ మొత్తం ఎలా చేయాలనేది ఈజీగా అర్థమవుతుంది. ఇవి వచ్చేసి soyachopsticks అండి. ఇవి మనకి ఆన్లైన్లో దొరుకుతాయి, ఫ్రోజన్ అనమాట. అయితే ఈ ఫ్రోజన్ ఫుడ్స్ మంచిది కాదు కదా అని ఇంకొక క్వశ్చన్ రేజ్ అవ్వచ్చు. లేదండి, ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు, కానీ ప్రతిరోజు తీసుకోకూడదు. ఇది మనం ఎప్పుడో ఒకసారి చికెన్ దొరికినప్పుడు మాత్రమే తీసుకుంటున్నాం కాబట్టి ఏం కాదు. అయితే వీటిని ఇంటికి తీసుకొచ్చాక హాట్ వాటర్లో కాస్త సాల్ట్ వేసి కాసేపు నాననివ్వాలి. బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ హాట్ వాటర్లో వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇవి బాగా మెత్తబడి స్టిక్స్ నుంచి ఈజీగా ఊడొచ్చేస్తాయి. అప్పుడు వీటన్నిటిని మనం చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. నాకైతే ఇవాళ కర్రీకి 3 స్టిక్స్ సరిపోతాయి. మిగతావి నేను ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టేశాను. ఆ తర్వాత వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇవి కట్ చేసేటప్పుడే చూడండి, చికెన్ పీసెస్ లాగే కనిపిస్తున్నాయి, బాయిల్ చేసిన చికెన్ పీసెస్ లాగా. అయితే షేప్స్ కూడా మనము కొంచెం చికెన్ పీసెస్ లాగే కట్ చేసుకుంటే మనకి చూడడానికి కూడా కర్రీలో చాలా బాగా కనిపిస్తాయి. ఆ తర్వాత వీటిని మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల వీటికి ఉప్పు కారాలు బాగా పట్టి కూరలో బాగా టేస్టీగా అనిపిస్తాయి. ఈ మ్యారినేషన్ కోసం పసుపు, ఉప్పు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా టొమాటో ప్యూరీ, దాంతోపాటు కొబ్బరి పేస్ట్, ఇంకా పెరుగు 2 స్పూన్లు కూడా వేసుకున్నాను, కసూరి మేతి, ఇంకా యాలకుల పొడి. వీటన్నిటిని ఈ పీసెస్కి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. కలిపేసేసి ఒక 1 అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. అప్పుడే ముక్క మనకి బాగా జ్యూసీగా అనిపిస్తుంది. ఆ తర్వాత నానబెట్టిన వాటిని మనం ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. అయితే ఈ ప్రాసెస్ అంతా నేను ముందే చేసేసాను, కాకపోతే మీకు కాస్త క్యూరియాసిటీ పెంచడం కోసం ఆనియన్ వేగాక ఈ ప్రాసెస్ అంతా చూపించాను. కాకపోతే ఇవంతా ప్రాసెస్ చేసుకొని పక్కన పెట్టుకొని అప్పుడు ఆనియన్స్ వేయించుకోవాలి. వేయించుకున్న ఆనియన్స్లో ఈ మ్యారినేట్ చేసిన పీసెస్ వేసి కాస్త వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
డాడీ మళ్ళీ చేసాడా? లేదు.
ఇది ఉడుకుతున్నప్పుడు వచ్చిన స్మెల్కి మా వాడు వచ్చి ఏం మాట్లాడుతున్నాడో చూడండి.
మరి ఎందుకు చేసావా? చేసా.
ఏంటిదా? చికెన్ కాదు, తప్పు మా. ఏంటి మా, చెప్పుమా.
ఏం తప్పు నాన్న? ఏం చేశాను నేను?
డాడీ మాలేసింది, కార్తీక మాసం చికెన్ చేసుకొని తింటున్నా దర్జాగా నువ్వు.
దర్జాగా చేసుకున్నా.
కార్తీక మాసం అయినా సరే డాడీ మాలేసినాడు, చెప్పుమా.
నువ్వే కదా చికెన్ కావాలన్నావు.
చికెన్ కావాలంటే చేస్తా.
చెయ్యాలి కదా మరి మీరు అడిగితే.
డాడీకి కూడా చెప్పావా?
అప్పుడు
పెట్టావా? చేసావా?
డాడీకే పెడతా.
ఒక్కడిస్తాడు చెమ్మ మీద.
నువ్వు చేయమన్నావు అని చెప్తా.
నేను చేయమంటే డాడీకి పెడతా, వాడికి పెట్టుపో అంటాడు.
నీకు పెడతా, డాడీకి పెడతా.
కొట్టేది నిన్ను కదా, నాకెందుకు?
నీకెందుకా? చేసేదేమో నీకోసం.
మా నేను తిన్ను పోమా, చికెన్ ఇప్పుడు తిన్ను.
డబ్బలు ఎందుకు తిన్నావు?
This is Karthika మాసం.
పిల్లలకైతే మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదండి, అన్నీ వాళ్ళే చూసి నేర్చేసుకుంటారు. ఈ మాట ఎందుకు చెప్పాననేది మళ్ళీ చెప్తాను. ఇంకా కూర ఉడికిన తర్వాత మూత తీసేసి కాస్త ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ మనకి గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో కావాలో చూసుకొని దింపేసుకోవడమే. టేస్ట్ మాత్రం అద్భుత అన్నట్లుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఆ మాట ఏంటంటే, కార్తీక మాసంలో నువ్వు నాన్ వెజ్ తినద్దు నాన్న అని వాడికి నేను ఎప్పుడు చెప్పలేదు. వాడు చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాడు కదా, వాడి బ్రెయిన్లో అలా ఫిక్స్ అయిపోయింది నేను తినకూడదు అని. మాట వరుసకు అడిగాడే కానీ చేస్తే మాత్రం ఎలా రియాక్టెడో చూసారా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thanks for watching.